హైదరాబాద్ ఘాట్ రోడ్లో అదుపు తప్పి టూరిస్టు బస్సు బోల్తా పడింది. తెలంగాణ రాష్ట్రం జనగామ నుంచి శ్రీశైలం మల్లన్న దర్శనానికి వస్తున్న భక్తుల బస్సు శ్రీశైలం సమీపంలోని దోమలపెంట ఘాట్ రోడ్లో బ్రేక్ ఫెయిల్ అయి ఎదురుగా వస్తున్న కారును ఢీకొట్టి పక్కనే ఉన్న కొండను వేగంగా వెళ్లి ఢీకొని పల్టీలు కొట్టి పడిపోయింది. బస్సులో సుమారు 50 మంది భక్తులు ఉన్నారు. అయితే శ్రీశైలం మల్లన్న ఆశీస్సులతో ప్రమాదానికి గురైన బస్సులోని భక్తులు చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. దీనితో శ్రీశైల ఘాట్లో పెను ప్రమాదం తప్పింది. శ్రీశైలం డ్యాం సమీపంలోని దోమలపెంట ఘాట్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న దోమలపెంట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదానికి గల కారణాలను విచారణ చేస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. అయితే తెలంగాణ రాష్ట్రం జనగామ నుంచి రాత్రి 11 గంటల సమయంలో శ్రీశైలానికి భక్తులు మల్లన్న దర్శనానికి టూరిస్టు బస్సులో బయలుదేరారు. శ్రీశైల సమీపంలోని ఘాట్ రోడ్లో ఘటన జరిగిందని భక్తులు, డ్రైవర్లు తెలిపారు.